ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 148వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు మనం జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి అనేకమైనటువంటి సూచనలన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా నేను చెప్పినటువంటి విషయం సద్గురుని ఆశ్రయించాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మనమే తెలియక కానీ కావాలి, ప్రపంచ వాసనలు పోయి పరమాత్మ వాసన కావాలని అందరికీ ఉన్నది. ఏదో విధంగా అక్కడ మారాలని తపన పడుతున్నాం, కానీ ఎవరిని ఆశ్రయించాలో తెలియట్లా. అందువల్ల ఎక్కడైతే సుఖం ఉందనుకుంటున్నామో అక్కడికి త్వర త్వరగా వెళుతూ ఉన్నాం. కొన్నాళ్ళు అక్కడ ప్రయత్నం చేస్తున్నాం, అక్కడ సుఖం లేదని మరలా ఇంకోళ్ళు తిరిగి వెళ్తున్నాం, అక్కడ లేదని ఇంకోళ్ళు తిరిగి వెళ్తున్నాం, ఇట్లా తిరుగుతూ ఉన్నాం. సమయం వృధా అయిపోతుంది. శ్రమ ఒకటి, ధనం తర్వాత సంగతి. శ్రమ చేస్తున్నాం కానీ ఫలితం దొరకటం లేదు. అందువల్ల సద్గురుని ఆశ్రయించినప్పుడే మనకి సత్ఫలితం వస్తుందని మనం చెప్పుకుంటూ ఉన్నాం. గతంలో చెప్పుకున్నాం మనం అష్టావక్రముని యొక్క చరిత్ర. అష్టవంకరలతో ఉన్నటువంటి ఆయన చూసి జనక మహారాజు సభలో వాళ్ళంతా కూడా నవ్వటం, దానికి జనక మహారాజు అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పటం జరిగిందనమాట. అంటే ఒక కథ అది. ఆ కథలో మనం చెప్పుకున్నాం గతంలో, అంటే ఊరగా మనం అలా టచ్ చేస్తున్నాం. అందువల్ల దేహాన్ని వంకర్లు ఉన్నాయని మీరు చూశారు, కానీ వంకర్లు అనే దేహానికి ఎవరికైనా రావచ్చు, అది ప్రారంధంతో వచ్చినటువంటిది. దేహం నేను కాదు, నాది కాదు అని స్పష్టంగా మనం శంకరాచార్యులు వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా అదే చెప్తున్నారు. నేను చైతన్య స్వరూపాన్ని అని ఎప్పుడైతే నీకు తెలుసుకున్నావో బాహ్య ప్రపంచం నుంచి విడిపడి అంతర్ముఖం అయిపోతావు అనేది శంకరాచార్యులు వారు చెప్తున్నారు.
గురువుని ఆశ్రయించినప్పుడు ఆయన శుశ్రూష చేయాలి. శుశ్రూష చేసినప్పుడే ఆయన ఎప్పుడో దయతో నాలుగు మాటలు చెప్తాడు. ఇప్పటి గురువుల్లో అయితే కాదు, ఆనాటి గురువులు వేరు. శిష్యుణ్ణి తీసుకోవాలంటేనే ఎన్నో పరీక్షలు పెట్టి చూస్తారు. అట్లాంటిది గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏం చేయాలి? శుశ్రూష చేసి ఆయన ఎప్పుడు చెప్తాడో అప్పుడు ఆయన యొక్క వాక్యం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. గతంలో మనం చెప్పుకున్నాం, చాతక పక్షి చకోర పక్షి అని. చాతక పక్షి ఆహారం వర్షపు నీరు. ఎక్కడో పైన ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి ఆ వర్షం ఎప్పుడు పడుతుందని చెప్పి ఆ చాతక పక్షి దాన్ని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వర్షం పడుతుంది అన్నప్పుడు ఆ వాతావరణం తనకు తెలుసు కాబట్టి ఆ నోరు అట్లానే తెరిచి ఆ వర్షం నుంచి వచ్చేటువంటి ధార ఏదుందో అది త్యాగి దానితోనే జీవిస్తుంది తప్ప మిగల ఒక్కసారి కూడా ఒక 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 బిందువు కూడా దాన్ని స్వీకరించదు. అలానే చకోర పక్షి కూడా అంతే. తన ఆహారం పండు వెన్నెల. పండు వెన్నెల ఎప్పుడైతే వస్తుందో దానికోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ దాన్ని ఆస్వాదిస్తుంటుంది. అలానే గురువు కూడా మనకి దొరకడం అంటే అంత తేలికైన విషయం కాదు. భగవత్ కృప ఉండాలి, పూర్వజన్మ పుణ్యం ఉండాలి. అందువల్ల వారు ఎప్పుడు దొరుకుతారని ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ సద్గురు ఎప్పుడైతే నీకు లభించాడో దాన్ని వదలకూడదు. కన్నా గురు పాదాల వద్ద నువ్వు సమర్పణ చేయాలి. అహంకారం, దేన్ని అహంకారం? అందుకే కొబ్బరికాయ కొట్టేది. కొబ్బరికాయ నీ తలకాయలాగా ఉంటుంది. దీని గురించి చెప్పాం గతంలో. గుడికి ఎందుకు వెళ్ళాలని దానిలో అన్నీ కూడా విషయాలు వచ్చినాయి. చెప్పులు విడిచిన దగ్గర నుంచి మళ్ళీ చెప్పులు వేసుకునేంతవరకు గుడి విశిష్టత అని చెప్పి మనం గతంలో చెప్పుకున్నాం ఎప్పుడో. అందువల్ల అహంకారాన్ని వీడాలి. అహంకారం వీడాల సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు నీ అహంకారం పోతుంది. నేను అనే భావం ఎప్పుడుందో ఆ భావాన్ని విడవాలి. నది దగ్గరికి వెళితేనే నీరు త్రాగగలవు, కానీ వంగాలి. అక్కడ నది దగ్గరికి వెళ్ళావు, నువ్వు వంగితేనే నీరు తాగగలవు. నేను కోర్టులో నా దగ్గర నాకు దాహం వేస్తున్నాయి రా అంటే వస్తుందా జనం? ఇంద్రియాల్ని బుద్ధి చేత నిగ్రహించాలి. ఏదైతే అనుకుంటున్నావు నువ్వు, ఈ కనిపించేటువంటి ఈ ప్రపంచం చుట్టూ ఎప్పుడు ఇంద్రియాల బాహ్య ప్రపంచంలో తిరుగుతుంటుంది కాబట్టి దాన్ని నువ్వు బాహ్య ప్రపంచం అంతర్ముఖ చేయాలంటే నీ బుద్ధి దానికి సహకరిస్తుంది. నువ్వు చెప్పాలి, బాహ్య ప్రపంచంలో ఏముంది, ఇక్కడ అన్నీ నశించిపోయాయి, దానికోసం ఎందుకు వెంపర్లాడతావు? పరమేశ్వరుని చుట్టూ నీ మైండ్, అది నీ యొక్క బుద్ధిని నిలుపు అని ఆ ఇంద్రియాలకి చెప్పినప్పుడు ఉంటుంది. ఇవన్నీ తెలియాలంటే ఏంది? అధికారి అయినప్పుడే అర్థమవుతుంది. అధికారి లక్షణాలు రావాలి. అధికారి లక్షణాలు వస్తే నీకు చాలా స్పష్టంగా తెలుస్తాయి. అవి ఉన్నవాళ్లే గురువు స్వీకరిస్తారు. అవేంటండి? నిత్య అనిత్య వస్తు వివేకం. ఏది నిత్యం, ఏది అనిత్యం, ఈ రెండు తెలుసుకోవాలి. నిత్యమైన వస్తువు ఈ సృష్టిలో ఏముంది? పరమేశ్వరుడు ఒక్కడే. మిగిలిన మొత్తం అనిత్యం. ఏ అమూత్ర ఫలభోగ విరాగం. ఇక్కడేదో మనం పుణ్యం చేసి నాకు పుణ్యం అంత వస్తుంది ఇంత వస్తే మొత్తం మూట కట్టుకొని వెళ్ళింది ఎక్కడో స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తా అని వెళ్ళిన తర్వాత ఆ పుణ్యం కాస్త పోయిన తర్వాత ఒక తోపు తోస్తే మరలా ఇక్కడ ఈ భూమి క్షీణే పుణ్యం మధ్యలోకం సంతి, ఆ పుణ్యం కాస్త అయిపోతే ఇక్కడే పడిపోతున్నాం. చూడండి, నిత్యానిత్య వస్తు వివేకం, ఇహ అమూత్ర ఫలభో వివేకం, సమాధి షట్సంపత్తి, శమము దమము ఉపరితి తిదీక్ష శ్రద్ధ సమాధానం. ఇది ఒక పెద్ద విషయం ఏంటి కూడా అంటే బాహ్యేంద్ర నిగ్రహం, అంతరేంద్ర నిగ్రహం, ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి అధికార లక్షణాలు. ఇది ఒక చాప్టర్ గతంలో చెప్పుకున్నాం మనం. అందువల్ల అధికారి అయిన వారికే చెప్తాడు. అంటే ఏం చెప్తాడు ఆయన? తత్వమసి అని బోధిస్తాడు. తత్వమసి కూడా చెప్పుకున్నాం గతంలో. అన్నీ ఒక్కొక్కటి ఒకటి చెప్పినయే మరలా ఇప్పుడు మనం నెమరు వేసుకుంటున్నాం అక్కడ. తత్వమసి, తత్ ఆ పరమాత్మ, త్వం నీవు, అసి అయ్యే ఉన్నావు. ఈ మూడు ముక్కలే, ఇంకేం లేదు. వేదాంత సారం మొత్తం కూడా ఈ మూడు ముక్కలే. అప్పుడు ఎప్పుడే నీకు అర్థమైందో నీ హృదయాన్ని ఒక్కసారి పరిశీలించుకో, నీకు అర్థమవుతుంది. ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఏంటి? ఆ చైతన్యం నీవే, నీకన్నా అన్యం లేదు. నువ్వు ఎక్కడో వెతుకుతున్నావు, అక్కడెక్కడో అక్కడుంది ఇక్కడుంది ఇక్కడున్నాడు అక్కడున్నాడు వెతుకుతున్నావు పరమేశ్వరుడు. నేను వెతకాల్సిన పని లేదు. హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మ మాత్రం ఆహా మాహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి. నీ హృదయంలోనే, హృదయ గుహలోనే ఉన్నాడు అని తెలుస్తుంది. ఎక్కడో ఉన్నాడు వెతుకుతున్నాం, వెతకాల్సిన పని లేదు.
అంటే అపరోక్షానుభూతి కలుగుతుంది. నువ్వే ఆ పరమేశ్వరుడని నీకు అర్థం అవుతుంది. ప్రపంచంలో అన్నీ చూసేదాన్నే ఉందో పరోక్షం అంటాం. అంటే నీకు కనిపించేవన్నీ కూడా నీకు అన్నీ కంటికి కనిపిస్తున్నాయి అంటే పరోక్షం. ఆ పరోక్షం అంటే ఏంటి? బ్రహ్మానుభూతి. నీవే బ్రహ్మ అని అర్థమవుతుంది. అది నీ నడక మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కసారి మనం ప్రయత్నం చేసేటటువంటిది ప్రతి క్షణాన్ని కూడా పరమేశ్వరుని కోసం ఎప్పుడైతే మనం తప్పిస్తామో మన హృదయంలో ఉన్నాడని మనకు అర్థం అవుతుంది. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇదే అద్వైత యాత్ర. ఇంతకన్నా ఇంకోటి లేనే లేదు. ఆ పరమేశ్వర భావంతో ఎప్పుడుంటావో నువ్వు పరమేశ్వరుని చుట్టే నీ మనసు.